Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
IFS అధికారి శ్రీనివాసులు రెడ్డి ఇంటిపై దాడి జరిగిన కేసును సంబంధించి ఆయన ఆరోపణలతో కలిపి పోలీసు చర్యలపై కొన్ని వివరాలు లభ్యమయ్యాయి. స్టేట్ ప్రభుత్వంపై అసదృఢ చర్యలు తీసుకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఘటన వివరాలు. భారత విదేశాంగ సేవ ఐఎఫ్ఎస్ అధికారి బుదిగి శ్రీనివాసులు రెడ్డి ఇంటిపై గతానికి హోమ్ కేర్ టేకర్గా పనిచేసిన రేణుక అనే మహిళ ఇనుప రాడ్డుతో దాడి ప్రయత్నమన్నదిగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాడి సమయంలో ఇంట్లోని తల్లి, సోదరి తదితర కుటుంబ సభ్యులపై కూడా ప్రాణహాని ముప్పుతో బెదిరింపులు చేశారని తెలిపారు. విశాఖపట్నం, నెల్లూరు, చిత్తూరు ప్రాంతాల్లో జరిగిన సామాజిక ఉద్రిక్తతలకు సంబంధించి నెల్లూరులోని వేదయపాలెం పోలీస్ స్టేషన్ ఈ కేసును విచారిస్తున్నది. పోలీసు శాఖ కేసును బెయిలబుల్ సెక్షన్ల కింద నమోదు చేసినట్టు, బలమైన సెక్షన్లు పెట్టడం లేదు అన్నది శ్రీనివాసులు రెడ్డి గారి అభిప్రాయం. ముద్దాయిని రిమాండ్కు పంపకుండా సెక్షన్ ప్రకారం నోటీసులు మాత్రమే ఇచ్చారని పోలీసు అధికారులు వివరించారు. అధికారుల బాధితుల ఆవేదన. అధికారిపైనే దాడి చేస్తే సామాన్య ప్రజలకు రక్షణ ఏమిటి అంటూ ప్రశ్నించి కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంటిని ధ్వంసం చేసిన వ్యక్తులు, ప్రాణహాని బెదిరింపులు చేసిన వారిపై కఠిన చర్యలు కోరుకుంటున్నట్టు చెప్పారు. ఇంటి మీద దాడిని గట్టిగా ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. దేశ విదేశీ ప్రాంతాల్లో పనిచేసినప్పుడు తిరుగుబాటు వాళ్ల నుంచి కూడా ఎప్పుడూ ఇలాంటి ముప్పు లేదు. కాని స్వగ్రామంలో ఇలా జరగడం బాధాకరం అన్నది అధికారిగారి వాదన.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రజలకు తెలియజేయాలనుకున్న అంశం ఏమిటి అంటే, అమాయకులను, అభాగ్యులను వేధిస్తూ ఉండే వారి యొక్క కుట్రలతో, దాడులతో వారి సంపదను లాక్కోవాలని చేసే దాదాగిరి గురించి ఆ నేపథ్యం ఇక్కడ ఎలా ఉందో నా పరిశీలనలో నేను కనుగొన్నది మీ ముందుంచుతున్న. ఇది ప్రజాశ్రేయస్సు కోసం. ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన ఉక్కుపాదం మోపి దీనిని అణచివేసి ప్రజలకు న్యాయం, వారి యొక్క ఆస్తిపాస్తులకు రక్షణ కల్పించి వారి యొక్క స్వేచ్ఛాయుత జీవితానికి వారికి హక్కులు వాళ్ళు అనుభవించేలా చేయాలి అన్న సదుద్దేశంతో నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం నాకు ఆనందంగా ఉంది. ఇక్కడ నేను ఒక విక్టిమ్. ఇటీవల అనగా 27 తారీఖున నేను మార్నింగ్ ఉదయం 4:30కు బర్మా దేశం, ఇప్పటి పేరు మయన్మార్ దేశం నుంచి ఒక సమాచారం నాకు అందగా, నేను ఆ ఇబ్బందులు మరి ఆ కుట్రల వల్ల మా అమ్మ బలైపోతుందన్న భయంతో వెంటనే రావడం, వచ్చిన తర్వాత రెస్ట్ 1 అవర్ తీసుకోవడం, తర్వాత 2 ఫంక్షన్స్ ఉంటే పాల్గొని 1 గంటకి నేను ఇంటికి రావడం జరిగింది. కారు దిగి లోపలికి వెళ్ళే లోపు ఒక రేణుక అనే ఒక మహిళ ఇనప రాడ్డుతో నా పైన మా అమ్మ పైన దాడి చేయడానికి ప్రయత్నించి గంట 20 నిమిషాలు బీభత్సం సృష్టించింది. అప్పుడు వెంకటేశ్వర రెడ్డి అనే మా మేనల్లుడు, మా డ్రైవర్ నారాయణ వీళ్ళ యొక్క ప్రొటెక్షన్ వల్ల మేము లోపలికి పోగలిగి రూము గట్టిగా తలుపు గడివేసుకుని ఉంటే ఆ గడిని కూడా పగలగొట్టి ధ్వంసం చేసింది. అయినప్పటికీ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే వచ్చిన పోలీసులు కనీసం అరెస్ట్ చేయకుండా, వేదాయపాలెం 5th town పోలీసులు అరెస్ట్ చేయకుండా ఆ అమ్మాయికి పారిపోవడానికి అవకాశం ఇచ్చారు. తర్వాత మా అమ్మ ఆ రోజు, తర్వాత నేను అనగా నిన్న కంప్లైంట్ చేయగా విచారించి అది అటెంప్ట్ మర్డర్ అయితే జస్ట్ ట్రెస్ పాస్ అనే సెక్షన్ పెట్టి, ట్రెస్ పాస్ అంటే పర్మిషన్ లేకుండా ఇంట్లోకి రావడం, అదంటండి కేసు. ఒక విఐపి పైన, ఒక భారత ఉపరాయబారి పైన, ఇండియన్ ఫారిన్ సర్వీస్ ఆఫీసర్ పైన, ఒక దేశానికి రిప్రజెంట్ చేసే ఆఫీసర్ పైన జరిగిన దాడికి CI Srinivas, Vedayapalem 5th town, దాన్ని ట్రెస్ పాస్ అని చిన్న సెక్షన్ పెట్టి మళ్ళీ ఈరోజు ఉదయం తెల్లవారక ముందే ఆ అమ్మాయిని ఇద్దరు పోలీసులు ఇచ్చి మా ఇంటి దగ్గర వదిలిపెట్టేశారు. ఏమనాలి ఈ పోలీస్ వ్యవస్థలో కొంతమంది దుర్మార్గాలు. వీళ్లపైన ఎస్పీ గారికి, డీజీ గారికి, అలాగే ఐజీ గారికి నేను ఫోన్ ద్వారా వివరించగా వెంటనే వారు గొప్పగా స్పందించి ఆ సిఐని పిలిపించి కఠిన చర్యలు తీసుకుని మీకు న్యాయం చేస్తామని చెప్పేసి నాకు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఉండేది మంచి ప్రభుత్వం కాబట్టి విజనరీ నాయకుడు మనకు ఈ రాష్ట్రంలో ఉన్నందువల్ల న్యాయం జరుగుతూ ఉందన్న ఆశ నాకు కలిగింది. నేను కాబట్టి ఇంత చేయగలిగాను. సామాన్య వ్యక్తులైతే ఆ కల్లిరెడ్డి వర్గం, కల్లిరెడ్డి ఇక్కడ ప్రధాన భూమిక ఉన్నట్టు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను అక్కడ స్టేషన్ దగ్గర ఉన్నప్పుడే ఆ ఆఫీస్ నుంచి ఎన్నో ఫోన్లు నాకు కూడా కేసు ఉపసంహరించుకోండి అని ఎందరి చేత అడ్వకేట్స్ ద్వారా చెప్పించడం జరిగింది. ఆ కల్లిరెడ్డి దాదాగిరిని నేను ఒక్కసారి ఆరాధిస్తే ఇక్కడ ఎలా జరుగుతుందంటే, ముందు కోర్టుల్లో కొంతమంది అమాయక మహిళల్ని వాళ్ళు ఏదో ఒక ఆశ పెట్టి, యువకులు, వాళ్లకు అడ్వకేట్ పట్టా కూడా ఉండదు, అలాంటి వ్యక్తులని అడ్వకేట్లు అని చెప్పి వాళ్ళకు ఒక ఆఫీస్ తీసిచ్చి ఆ యువతుల్ని వాళ్ళకు మంచికయ్యేలా చేసి వాళ్ళని పెళ్లి చేసుకుంటామని వాళ్ళకి ఆశలు కల్పించి తద్వారా వాళ్ళని తిప్పుకుంటూ అక్కడ కోర్టుల్లో ఏమైనా జడ్జిలను మోసం చేయడానికి కూడా వాళ్ళని అక్కడుండే పేపర్స్ని తారుమారు చేస్తూ మరి కోర్టుల్లో గెలవడానికి దాదాగిరి చేయడానికి ఒకవైపు ప్రయత్నిస్తూ, రెండో వైపు ఎవరైనా అమాయక ఆడవాళ్ళు వాళ్ళ దగ్గరికి న్యాయం కోసమని పోతే అన్యాయంగా పోయినా సరే వాళ్ళని ఈ యువకుల దగ్గరికి పంపించి ఆ యువకుల్ని వాళ్లతో మంచిగా మాట్లాడుతూ టైం కాని టైంలో పిలిపించుకుంటూ వాళ్ళని వశపరుచుకునేలా చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు గుంజుతూ ఒకవైపు, అది తరువాత తెలిసిన ఆ బంధుత్వంలో లేదా ఆ ఇంట్లో వాళ్ళకి తెలిసిన తర్వాత సెటిల్మెంట్ అనే ఇంకొకటి తీసుకొని వచ్చి వీళ్ళ యొక్క ఆస్తిపాస్తులను కాజేసే వర్గం ఈ జిల్లాలో మన నెల్లూరు నగరంలో పనిచేస్తున్నది అని అర్థమైంది. ఆ కల్లిరెడ్డి వర్గం దాదాగిరిని ప్రభుత్వం ఉక్కుపాదంతో అణిచేయాలి. లేకపోతే ఎంతమంది అమాయకులు బలయ్యారో మరి చాలా రోజుల నుంచి మనం ప్రెస్లో చూస్తున్నాం. అతడెప్పుడో ఏదో ఒక పెద్ద హత్య కేసులో ఉండడం వల్ల అతన్ని చూసి అందరూ భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? ఎంతమందిని చంపుతారు? ఎదురు తిరగాలి, ఇటంటి ధైర్యంగా ఎదుర్కోవాలి. నన్ను కూడా బెదిరించారు, అతడేదో చేస్తాడు, వాళ్ళ మనుషులు ఏదో చేస్తాడని. వాళ్ళ మనుషులు చేయడానికి నేనేమి అమాయకుడిని, పిరికివాడిని కాదు. నాకు తెలుసు తేడా వస్తే ఎలా ఉంటుందో. సభాముఖంగా మీ అందరి ముఖంగా హెచ్చరిస్తున్నా, ప్రభుత్వం ఖచ్చితంగా అలాంటి దాదాగిరిని, కల్లిరెడ్డి వర్గాన్ని ఖచ్చితంగా అణిచివేస్తుంది. ఒక ఆఫీసర్ అనే భావన కూడా లేకుండా నా విషయంలో కూడా ఏలు పెట్టాడు అంటే రావణాసురుడి పాపాలు రాముడి దాకా వచ్చినట్టే. రాముడి దాకా వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో రామాయణంలో మీకందరికీ తెలిసిన విషయం.
నా నేపథ్యం, నా పరిస్థితులు చూసి కూడా ఆ దుర్మార్గుడు నా దగ్గర కూడా మా ప్రాపర్టీస్ కొట్టేయాలని ఇలాంటి ట్రిక్ను ప్లే చేసి ఇంప్లిమెంట్ చేశారు. ప్రభుత్వం వాడిపైన గట్టి చర్యలు తీసుకోవాలని నేను మీ అందరి ముఖంగా కోరుకుంటున్నాను. Thank you.